అందరికి వందనాలు, ప్రైజ్ the lord అండి. ఒక ఇంపార్టెంట్ వీడియో నేను ఇప్పుడు చేయబోతున్నాను. అదేంటంటే కరుణాకర్ సుగుణ గారు బైబిల్ మీద ఏదో ఒకటి చెప్తా ఉంటారు. ఆయన ఏమంటున్నాడంటే, యాకోబుకి రాళ్ళతో కొట్టి చంపేశారు, స్టీవెన్కి మరి రాళ్ళతో కొట్టి చంపేశారు, యాకోబుకి హెరోద్ కత్తితో పొడిచి చంపేశాడు, అలాగే పేతురు గారు రోమా దేశంలో రివర్స్గా సిలువేయబడి చచ్చిపోయాడు, మరి తోమాకు వచ్చేసి భారతదేశంలో చంపేశారు. ఇలాగే 12 మంది కూడా కుక్క సావు చచ్చిపోయారట యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ఏం లాభము, యేసుక్రీస్తు వచ్చి రక్షించలేకపోయాడు కదా అని అంటున్నారు. అయితే నేను ఒక మాట ఈరోజు చెప్పాలనుకున్నాను. ఒకసారి ఆ కరుణాకర్ సుగుణ మాటలు వినండి.
రాళ్లతో కొట్టబడి తల నరికివేయబడ్డాడు. పౌలు నీలో చక్రవర్తి చేత తల నరికింపవేయబడ్డాడు. తోమ బాణము విసురుట ద్వారా చెన్నై ఇండియాలో మన చేత చంపబడ్డాడు. యాకోబు తల నరికివేయబడ్డాడు. సీమోను సిలువ వేయబడ్డాడు. దేవుని కొరకై మరణించారు.
యేసు శిష్యులు అందరూ కూడా ఏదో ఒక విధంగా అకాల మరణం చెందారు. ఒక్క యోహాన్ అనేవాడు మాత్రమే ఆ పత్మాసు అనే ఒక ద్వీపానికి కొనిపోబడ్డాడు. అది ప్రకటన గ్రంథం ఉంటుంది. అక్కడ పరవాసిగా ఒక్కడే బిక్కుబిక్కుమంటూ సహజ మరణం పొందాడు అక్కడ అన్నట్లుగా ఉంటుంది. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఒకరిని తోలు ఒలిస్తే ఒకరిని పైకి తల కిందలుగా ఎలాడదీశారు, ఇంకొకరిని కత్తితో నరికారు, ఒకరిని రాళ్లతో కొట్టారు, ఒకరిని ఈడ్చుకుంటూ పోయారు, పౌలు కూడా అడ్డంగా నరికారు, సిలువేశారు. ఇలా దిక్కులేని చావు చచ్చారు యేసు శిష్యులు అందరూ కూడా. మరి
విన్నారా? అది కరుణాకర్ సుగుణ మాటలు ఎలా ఉంటాయంటే క్రైస్తవులకి విరుద్ధంగా మాట్లాడతాడు, బైబిల్కి విరుద్ధంగా మాట్లాడతాడు. ఈయనట బైబిల్ రతనట. ఎలాంటి రతనో చూసుకోండి, ఏం రతనం మీరే చూడండి. ఈయన మోస్ట్ డేంజరస్ పర్సన్ అనమాట. ఎలా అంటే ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజలు మోసం చేసి డబ్బులు తీసుకోవడమే కరుణాకర్ సుగుణ పని. బైబిల్లో ఉన్నది లేనట్టు, లేని ఉన్నట్లు చెప్పడమే ఆయన పని. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, ఈ 12 మంది శిష్యులు కుక్క చావు చచ్చిపోయారట. సరే, కుక్క చావు చచ్చిపోయారు కదా, సరే. యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు చాలామంది నీరో సమయంలో కూడా చాలామంది పులులకి సింహాలకి వేయబడ్డారనమాట. చరిత్రలో యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళని చాలా హింస పొందారనేది బైబిల్లో ఆల్రెడీ ఉంది. యేసుక్రీస్తు కూడా అని అన్నాడు, పచ్చని చెట్టు అయిన నన్ను ఎలాగ హింసిస్తారో ఎండిన చెట్టుకి వాళ్ళు ఎలా చేస్తారో అని చెప్పాడు. కాబట్టి నన్నే అలా చేసినప్పుడు, నీ గురువు అయిన నన్నే వాళ్ళు హింసించినప్పుడు మిమ్మల్ని ఎందుకు హింసించరు? బైబిల్లో క్లియర్గా ఉంటుంది ఏంటంటే, యేసుప్రభుని నీతి కోసమని ఆయన హింసింపబడ్డాడని బైబిల్ చెప్తుంది. యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ నీతి కోసమని బ్రతుకుతారు, యేసుక్రీస్తు కోసం బ్రతుకుతారు. నేను రెండు మాటలు మీకు నేను తెలియపరుస్తాను. ఈ కరుణాకర్ సుగుణ ఇవన్నీ మబ్బి చేసి బైబిల్ నుంచి చెప్పనివ్వడు.
ఎవరికి చెప్పడు. యాక్చువల్లీ మెయిన్ ఏంటంటే హిందువుల్ని యేసుప్రభుని నమ్ముకోకంట వాళ్ళని మోసం చేద్దామని మెయిన్ ఐడియా. కానీ సత్య సువార్త, యేసుప్రభు సువార్తని ఎవరు ఆపలేరని ఆయనకు తెలుసు బాగా. అందుకే నానా జిమ్మిక్లు వేషాలు వేస్తూ ఉంటారు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటుంది చూడండి, 10వ వచనంలో, నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎవరైనా నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు. అసలు ఎవరు హింసింపబడతారు ఈ లోకంలో? నీతి కోసం బ్రతికేవారు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ నీతి కోసం బ్రతుకుతున్నారు అని మనకు అర్థమే కదా. కాబట్టి వారు ధన్యులు కదా. నా నిమిత్తము మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద నానా అబద్ధములు చెప్పవాడని పలుగు వారు ధన్యులు. సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవును. ఇలాగ వారు మీకు పూర్వం నుండి ప్రవక్తల్ని హింసించిరి. నెక్స్ట్, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైన యెడల దేనికి సారం పొందును? అది బయట పారవేయటం మనుషుల తొక్కుటిగా కానీ దానికి దేనికి పనికిరాదు. యేసుప్రభు ఏమన్నారు తెలుసా? మీరు లోకమునికి వెలుగై ఉండండి, కొండ మీద పట్టణము మరుగై ఉండనేరదు. ఇది మత్తయి సువార్త 5 అధ్యాయంలో 10, 11, 12, 13 వచనాలు చదివాను నేను. ఇందులో నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, నా నిమిత్తము నా సువార్త నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, వారు సంతోషించండి, మీరు ఆనందించండి, పరలోకమందు మీ బహుమానం అధికమవని యేసు ముందే చెప్పాడు కదా. మరి ఏదైనా క్రైస్తవుడు యేసు కోసం హింసింపబడినప్పుడు వాడు హింసకి ప్రతిహింస చేయడు కదా, వాడే సంతోషిస్తాడు, దేవుని కోసం నేను చేస్తున్నాను సంతోషిస్తాడు. ఒకవేళ దేవుని కోసం మరణం పొందినా అది గొప్ప మరణం అనుకుంటాడు అతను. అది ఇది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప మరణం అనుకొని సంతోషిస్తాడు. అందులో ఏముందండి? అందులో తప్పేముంది చెప్పండి? కరుణాకర్ సుగుణ గారు ఏం తప్పు ఉంది అందులో చెప్పండి? మీకేమైనా కావాలని కరుణాకర్ అని అందరిని మబ్బి చేయడానికి ఇలా మాట్లాడుతుంటాడు, కానీ అందులో తప్పేమీ లేదు. అర్థమైందా మీకు? నెక్స్ట్, యేసు ప్రభు నా కోసమని మీరు హింసింపబడతారని కూడా చెప్పాడు, అదొక దగ్గర చెప్పాడు. రెండోది మత్తయి సువార్త 24 అధ్యాయంలో కూడా అంటాడు, మీకు వారు చంపినప్పుడు మరి దేవునికి బలి ఇచ్చారని అని అంటారు, మీరు హింసింపబడతారు అని చెప్పాడు. 24వ అధ్యాయం మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మీరు హింసింపబడుదురు అని చెప్పాడు. కాబట్టి మీరు ఏం భయపడకండి. చూడండి 24వ అధ్యాయము 8వ వచనము, అక్కడ కరువు కాలం వచ్చును. 7వ వచనము, జనముల మీద జనములు వస్తురు, అక్కడ కరువు కాలము భూకంపాలు కలిగిన ఇవన్నీ వేదనకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామ నిమిత్తం సకల జనుల చేత ద్వేషింపబడదురు.
యేసు ప్రభు చెప్పాడు కదండి, నా నామం కోసం మిమ్మల్ని చంపేస్తారు, మీరు ద్వేషింపబడతారు అని చెప్పాడు కదా. ఇందులో ఏంటండి నీ సమస్య ఏంటి కరుణాకర్ సుగుణ? ఎందుకు అబద్ధాలు చెప్తావు? యేసు నమ్మిన వాళ్ళు అందరూ మరి అలాగే ఉంటారు కదా, వాళ్ళు దేవుని కోసమనే బ్రతుకుతారు. నేను 3 వచనాలు మీకు చూపెడుతున్నా. 3 వచనాల్లో కూడా యేసు ప్రభు నా కోసమని బ్రతకండి అని చెప్పాడు. మీకోసమని మీరు బ్రతకక్కర్లేదు, అప్పుడు మీ బహుమానం అధికమవుతుందని చెప్పాడు. ఇది మబ్బి పెట్టేసి ఆయన కోసమని వీళ్ళందరూ చనిపోయారు, ఆయన కోసం కావాలని చనిపోయారు వాళ్ళు. అపోస్తలుడైన పౌలు రోమా దేశంలో శిక్షాదం పొందాడంటే అది కావాలనే దేవుని కోసమని ఆయన హతసాక్షి అయ్యాడు. సాక్ష్యం చెప్పినాడు, హతసాక్షి అయ్యాడు. సో ఇది జరగవలసింది దేవుని కోసం మహిమార్థం. ఒక్కడ యేసుప్రభు కోసం చనిపోతే వందలాది మందిని దేవుడు నిలబెడతాడు అనేది సత్యం. గ్రామ్ స్టైన్ యేసుప్రభు కోసమని కాల్చివేయబడ్డాడు. ఆ తర్వాత దేవుడు అనేక మందిని రక్షిస్తున్నాడు అనే సంగతి ఈ మూర్ఖుడైన కరుణాకర్కి తెలియదు. నెక్స్ట్ మీకు ఇంకో వచనం చూపెడతాను నేను. మరి ఏమన్నాడు చూడండి, 14వ వచనంలో 24వ అధ్యాయం మత్తయి సువార్త 14వ వచనంలో, లోకమంతయు ప్రకటింపబడును, మరి ఈ రాజ్య సువార్త సకల జనులు సాక్షాత్మ లోకమంతా ఆటి తర్వాత అంతం వచ్చును. అంటే ఏంటి? అందరూ సువార్త ప్రకటించాలి అని అర్థం. ఓకే, మీరు నా కోసమని శ్రమల పాలు ప్రజలు మిమ్మల్ని చంపెదరు, హింసింపబడదురు, నా నిమిత్తం మీరు హింసింపబడదురు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 7వ వచనము, 7వ వచనం కాదు 9వ వచనము. అప్పుడు జనులు మిమ్మల్ని పాలు చేసి చంపెదరు, మీరు నా నామ నిమిత్తము సకల జనుల ద్వారా ద్వేషింపబడతారు. ఈరోజు క్రైస్తవులందరూ ద్వేషింపబడుతుంటారు కొంతవరకు. ఎందుకంటే సైతాను అలా చేస్తుంది. సైతాను ప్రజల్లో దూరి దేవుని బిడ్డల్ని శ్రమల పాలు చేసి హింసిస్తూ ఉందన్నమాట. ఓకేనా? సో ఇది ఒక ధన్యత అని భావిస్తాడు ప్రతి క్రైస్తవుడు. నీలాగా లొచ్చేలాగా నీలాగా అది ఏదో దేవుడు చేతకానివాడు అని నువ్వు చెప్తున్నావు, దేవుడు చేతకానివాడు రక్షించలేదు అని. దేవుడు వాళ్ళని హతసాక్షులుగా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. హతసాక్షులందరూ ముందు ప్రభు ముందు నిలబడతారు, లేవనెత్తబడతారని రాయబడి ఉంది. బైబిల్లో ఎన్నో మంది హతసాక్షులు. టిండేల్ అగ్నిలో కాల్చేశారు, ఆయన హతసాక్షిగా దేవుడు చూస్తాడు. పౌలు హతసాక్షి, అపోస్తలుడైన పేతురు హతసాక్షి, ఆయన కూడా మరణించాడు రోమా దేశంలో. అలాగే యాకోబు హతసాక్షి, 12 మంది శిష్యులు కూడా, స్టీవెన్ హతసాక్షి, యోహాను పత్మోస్ దీవికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మత్తయి, బర్తులోమా, వీళ్ళందరూ హతసాక్షులండి. అర్థమైందా? ఓకే, ఇంకొక మంచి మాట మీకు చూపెడతాను. లూకా సువార్త 14వ అధ్యాయం చివరి మాట మీకు చూపెడతాను. యేసు ప్రభు అన్నాడు, నన్ను వెంబడించువాడు తనకు తాను ద్వేషించుకొనెను అని అన్నాడు. తనకు తాను ద్వేషించుకోవాలి అని చెప్పాడు. చూడండి, 14 అధ్యాయం 25వ వచనములు, ఎవడైనాను నా ఎదుట వచ్చి నా తండ్రిని, తల్లిని, భార్యని, పిల్లని, అన్నదమ్ములను, అక్కా చెల్లెలను తన ప్రాణంతో సహా ద్వేషించువాడు నాకు శిష్యు కానేరడు. ప్రాణమును కూడా ద్వేషించిన వాడే నాకు శిష్యు కానేరడు. ఎవరైనా సెలువును మోసుకొని నన్ను వెంబడింపిన యెడల నాకు శిష్యుడు కానేరడు. సెలువును మోసుకొని వెంబడిస్తే కానీ నాకు శిష్యుడు అవుతాడు. అంటే నీ శ్రమలను భరిస్తూ దేవుని కోసమని ముందుకెళ్ళాలి. అంతేగాని దేవుడు వచ్చి శ్రమలు తీసేస్తాడు, మరణం తీసేస్తాడు అనుకోకండి. అలాంటి వారికి శాశ్వత జీవము, నిత్య జీవమై ఉన్న యేసుక్రీస్తు కోసం మరణించి వారు ధన్యులు అని దేవుడు చెప్తాడు. నిత్య జీవము, జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు రాయబడతాయి, వాళ్ళ పరలోకంలో దేవుడి సమ్ముఖమున ఉంటారు అని రాయబడి ఉంది. అంతేగాని దేవుడు వాళ్ళ మరణం లేకుండా చేస్తాను, మీకు శ్రమలు లేకుండా చేస్తాను, మిమ్మల్ని నేను నిలబెట్టేస్తాను, రక్షించేస్తాను అనలే. దేవుడు తన రాజ్యముని కట్టినప్పుడు యేసు ప్రభు వారు సిలువేయబడ్డారు. యేసు ప్రభు వారే సిలువేయబడి దైవరాజ్యాన్ని కట్టారు. అలాగే తన శిష్యులు కూడా మరణించి దేవుని రాజ్యాన్ని కట్టారు, సువార్త చివరి వరకు ప్రకటించారు. వాళ్ళు ధన్యులు అని నిరూపించుకున్నారు. అటువాడు ధన్యుడు అని బైబిల్ చెప్తుంది. ఈ యేసు ప్రభు కోసం చనిపోవడం అనేది ఒక ధన్యత. కరుణాకర్ సుగుణ, నీకు తెలీదు, ప్రజల్లో తప్పుడు సమాచారాలు ఇచ్చి అవిశ్వాసాన్ని బలహీనపరచాలనుకుంటాను, అది ఎప్పుడు జరగదు. ఖచ్చితంగా వాళ్ళు ధన్యులు అని చెప్తున్నాను నేను. Thank you very much అండి. విన్నారండి, 3 మంచి వచనాలు మీకు చూపెట్టాను. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయాలి. నచ్చకపోతే కమెంట్ పెట్టండి. నా పేరు మాస్టర్ రాజు. నా ఫోన్ నెంబర్ 830-982-7562. ఇలాంటి దొంగల మాటలు మీరు వినకండి, ఓకేనా? Thank you very much.